ఈరోజు నేను ఇంకొక కర్రీ చేయబోతున్నాను. అది ఏమిటంటే మష్రూమ్ చుక్కకూర. ఉల్లిపాయలు వేసుకోవాలి, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కరివేపాకు, పసుపు అండి, కారం, మష్రూమ్ వేసేద్దాం. ఇప్పుడు ఇందులో కొంచెం నీళ్ళు, చుక్కకూర వేసేస్తున్నానండి. చుక్కకూర మష్రూమ్ రెడీ. చాలా బాగుందండి. misan vantillu ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఇంకొక కర్రీ చేయబోతున్నాను. అది ఏమిటంటే మష్రూమ్ చుక్కకూర. మామూలుగా చుక్కకూర మష్రూమ్ కాకుండా మష్రూమ్ని ఇగురు వండుకుంటారు, క్యాప్సికమ్ వేసి వండుకుంటారు, రకరకాలుగా మన చిల్లీస్ వేసి వేపుడు చేసుకుంటారు, అనేక రకాలుగా మష్రూమ్ వండుకుంటారు. ఇది నేను ఆలోచించాను, మష్రూమ్ చుక్కకూర వేస్తే టేస్ట్ ఎలా ఉంటుందని. నేను చేశాను, చాలా బాగుంది. కాబట్టి నేను కూడా నేను మీకు చేసి చూపిస్తున్నాను. కాబట్టి మీరు కూడా చేసుకొని తిని కామెంట్స్లో పెట్టండి. మష్రూమ్ చుక్కకూర ఈరోజు నేను చేయబోయే వంట. సరేనండి, మరి ఇంకెందుకు ఆలస్యం, వంటింట్లోకి వెళ్ళిపోదాం పదండి. మరి మష్రూము చుక్కకూర వండుతున్నాను. తొందరగా అయిపోయే వంట, అందరికీ తెలిసే వంట, రుచిగా ఉండే వంట. మీరు చూడండి. మరి వంటలోకి వెళ్ళిపోదాం. ఈ వంటకి కావలసిన పదార్థాలు మెయిన్గా మష్రూమ్, చుక్కకూర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్. కానీ మష్రూమ్ మామూలుగా అందరూ నీళ్లతో కడిగేస్తారు, అది కాదు. మష్రూమ్ కడగాలి అంటే ఏదైనా పిండి, అంటే బియ్య పిండి కానీ, మైదా పిండి కానీ, గోధుమ పిండి కానీ ఏదైనా పిండి వేసి బాగా కలిపితే ఇదిగో ఇలాగా చక్కగా ఫ్రెష్గా తెల్లగా ఉంటాయి. నేను మైదా పిండి వేసి కలిపి కడిగి పెట్టాను అనమాట. అందువల్ల ఆ మష్రూమ్ అలా ఉన్నాయి. సో ఇంకా మనం వంటలోకి వెళ్ళిపోదాం. ఆయిల్ వేసుకున్నాక ఉల్లిపాయలు చక్కగా చిన్న ముక్కలు తరుక్కొని ఉల్లిపాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కరివేపాకు.
పసుపు అండి, కారం. ఇది మష్రూమును చుక్కకూర, కొంచెం చుక్కకూర పుల్లగా ఉంటుంది కాబట్టి కొద్దిగా కారం కొంచెం వేసుకోండి. అంటే కొంచెం కారం తినేవాళ్ళు, స్పైసీ కావాలనుకునేవాళ్ళు, లేకపోతే అవసరం లేదు. దీంట్లోకి కొద్దిగా ధనియాల పొడి, అంతే, కొంచెం జీలకర్ర పొడి. ఓకే, ఇవి కడిగి పెట్టానండి. పిండిలో శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. మష్రూమ్ వేసేద్దాం. తొందరగా అయిపోయే వంట ఇది ఒకటండి. అన్నీ దగ్గర పెట్టుకుంటే అర్జెంట్ అర్జెంటుగా చేసేసుకొని బయటికి వెళ్ళిపోవాలనుకుంటే తొందరగా అయిపోద్ది. ఇప్పుడు ఇందులో కొంచెం నీళ్ళు, కాసేపు అది దగ్గరికి మగ్గితే ఆ తర్వాత చుక్కకూర అందులో వేసేసుకుందాం. ఉడుకుతుంది ఇది, కొంచెం మష్రూమ్ ఉడకాలి కదా, కాస్త ఒక ఐదు నిమిషాలు ఉడికితే చుక్కకూర వేసేయచ్చు. మనం ఇంటిని, వంటింటిని కాదు, పరిసరాలనే కాదు, అన్ని రకాలుగా మనం కూడా జాగ్రత్తగా ఉండాలి. బయటికి వెళ్ళినప్పుడు మనం మన కంట్రోల్లో ఉండాలి. మనల్ని మనం మర్చిపోయి బయటికి వెళ్ళి వెనకాల ఏమొస్తుందో ముందేమొస్తుందో చూసుకోకుండా వెళ్ళిపోతే మాత్రం మనమే ప్రమాదాల్లో పడతాం. అలాంటి ప్రమాదాలు రాకుండా ఉండాలి అంటే రోడ్డు మీద మనం వెళ్ళేటప్పుడు మన పరిసరాలన్నీ చూసుకుంటూ వెనక ఎవరు వస్తున్నారు, ముందు ఎవరు వెళుతున్నారు, పక్కన ఏమైనా వెహికల్స్ వస్తున్నాయా అని మనం చూసుకుని వెళితే ఏ ప్రమాదం రాదు, క్షేమంగా ఇంటికి వస్తాం. అయినా కూడా ప్రమాదాలు వస్తాయి. ఎందుకంటే అవతలవాడు స్పీడ్గా వచ్చి గుద్దేస్తే మనం ఏం చేయలేం కదా. అటువంటప్పుడు కొంచెం తప్పుకోవడానికో ఏదో మనం దారి చూసుకోవాలన్నమాట. మామూలుగా అలాగ వెళ్ళిపోతే మాత్రం లేనిపోయిన ప్రమాదాలు కొని మనకు మనమే తెచ్చుకుంటాం.
రోడ్డు మీద వెళ్ళేటప్పుడు మాత్రం ఫోన్లు మాట్లాడాలు, లేకపోతే ఇంకెవరితోటో కబుర్లు చెప్పుకుంటూ వెళ్ళడాలు, పరిసరాలు రోడ్డు మంచి రోడ్డు మీద ఏమో జనం విపరీతంగా ఉండే చోట ఎవరిని చూసుకోకుండా దూసుకుంటూ వెళ్ళిపోవడాలు, ఇవన్నీ చేయకూడదు. మనం జాగ్రత్తగా వెళ్ళాలి, జాగ్రత్తగా రావాలి. మన జాగ్రత్త ఎప్పటికీ కూడా మనల్ని కాపాడుతుందన్నమాట. అందువల్ల మనం బయటికి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా చూసుకొని వెళ్ళి తొందరగా క్షేమంగా ఇంటికి తిరిగి వచ్చే వరకు కూడా మనల్ని మనం మర్చిపోకుండా మనం వెళ్ళిన పని ఏమిటి అని మనం చూసుకుంటే మనకి హ్యాపీగా ఉంటుంది, క్షేమంగా మనం ఇంటికి చేరుతాం. విపరీతంగా రోడ్డు మీద వెళుతూ ఫోన్లు మాట్లాడడం, లేకపోతే ఓనే కొంతమంది చూస్తుంటే గట్టిగా మాట్లాడుతుంటారు, పక్క వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో తెలియదు, మనం ఏం మాట్లాడుతున్నామో తెలియదు. అటువంటి పరిస్థితులు రానివ్వకుండా జాగ్రత్తగా వెళ్ళండి. బయటికి వెళితే చక్కగా వెళ్ళి చక్కగా ముందు మన డ్రెస్ మనం డ్రెస్ ఏం వేసుకుంటున్నాం అది మనకు నప్పుతుందా లేదా అని చూసుకొని బయటికి వెళ్ళండి. చాలామంది ఇలాగ చున్నీలు వదిలేసుకొని పైట చెంగులు వదిలేసుకొని రోడ్డు మీద ఈడ్చుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోతారు. రోడ్లు తుడవడానికి కార్పొరేషన్ వాళ్ళు వాళ్ళని పెట్టారు కదా, మనం తుడక్కర్లేదు. కానీ అలా చూసుకోకుండా వెళ్ళిపోతుంటారు. బైకుల మీద కూర్చొని చున్నీలు వదిలేస్తారు, పైట చెంగులు వదిలేస్తారు. అవి కొంచెం చుట్టుకొని కూర్చుంటే మనకు ప్రమాదం ఉండదు, అవతల పక్క నుంచి వెళ్ళేవాడికి ప్రమాదం ఉండదు. కాబట్టి అవన్నీ మనం చూసుకొని కనుక బయటికి వెళ్ళినప్పుడు వస్తే హ్యాపీగా ఉంటుంది, ఎవరికి ప్రమాదాలు జరగవు, మనకు మనం సేఫ్గా వెళ్ళి సేఫ్గా ఇంటికి తిరిగి వచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఇవన్నీ మీరు బయటికి వెళ్ళినప్పుడు కాస్త చూసుకొని వెళ్ళండి, సరేనా అండి? చుక్కకూర వేసేస్తున్నానండి. ఒక పది నిమిషాలు దాన్ని ఉడకడానికి వదిలేస్తే చక్కగా దగ్గర పడిపోతుంది, మనం దించేసుకోవచ్చు.
Ten minutes later.
Okay అండి, మన చుక్కకూర మష్రూమ్ రెడీ. ఓకే ఓకే అయిపోయింది. బౌల్లోకి తీసి పెడతా.
మన చుక్కకూర మష్రూమ్, ఇందులో కొత్తిమీర అది ఏం వేయక్కర్లేదు, ఆకుకూర కాబట్టి. అందువల్ల ఇదిగో చుక్కకూర మష్రూమ్ సూపర్గా తయారైపోయింది. తింటే దాని టేస్టే వేరు. మసాలాలు వేసి వండుకునే దానికన్నా ఇది సింపుల్గా చేసేసుకోవచ్చు, తొందరగా చేసేసుకోవచ్చు. రెడీగా ఉంటే గబగబగబ బయటకు వెళ్ళేటప్పుడు పది నిమిషాల్లో చేసుకొని వెళ్ళిపోవచ్చు. సో కాబట్టి ఇదిగోనండి చుక్కకూర మష్రూమ్. సరేనండి, మన చుక్కకూర మష్రూమ్ ఎలా ఉందో తిని నేను మీకు చెప్తా. చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేసి తిని మాకు కామెంట్స్లో చెప్పండి. చాలా టేస్టీగా ఉంది. ఇది కొత్త కాంబినేషన్, మామూలుగా ఎవరూ చేయరు ఇది. గోంగూర వేసుకుంటారు, లేకపోతే ఏదో దోసకాయ అది వేసుకుంటారు, కానీ చుక్కకూర వేసి ఎవరూ చేయరు. ఇది నా సొంత ఆలోచన ఇది. కాబట్టి మీరు తిని తప్పకుండా కామెంట్స్లో పెట్టండి ఎలా ఉందని. నిజంగా చాలా బాగుంది. సరేనండి.